హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే IT కంపెనీస్లో డ్రైవర్ జాబ్స్ ఉంటాయి కదా, అవి ఎట్లా ఉంటాయి ఏంటన్నది ఈ వీడియో అనమాట. మనం ముందుగా మైక్రోసాఫ్ట్ కంపెనీ నుండి మొదలు పెడదాం.
నేనైతే ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ స్టేషన్కి అయితే వచ్చాను.
నా బండి వచ్చేసి ఎలక్ట్రికల్ గాడి అనమాట. నాకు ఎలక్ట్రికల్ గాడి ఇచ్చారు. ఛార్జింగ్ అయితే ఇక్కడ గ్రీన్ కలర్లో ఫ్లెక్స్ చూపిస్తుంది కదా, అది అలా వస్తే ఎక్కుతుందనమాట ఛార్జింగు. అంటే నాకు ఇంకా టైం ఉందని చెప్పేసి ఛార్జింగ్ పెట్టుకుని వెళ్దామని చెప్పేసి ఒక 20 నిమిషాలు వచ్చానమాట. ఇప్పుడు ఎన్ని గంటలకు వేసారన్నది చూపిస్తాను. ఇప్పుడు
ముందు మనం జాయిన్ అయినప్పుడైతే మన డాక్యుమెంట్స్ అనేది తీసుకుంటారు. Medical certificate, licence, Aadhaar card, PAN card, ఇంకా మన ఇంకా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్, ఈ సర్టిఫికేట్లు అన్నీ తీసుకుంటారన్నమాట. ఈ తీసుకుని ఇండక్షన్ చేస్తారు. మనకు బండి ఇచ్చి దానికి బండి పేపర్లు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని అప్పుడు బండిది మనది కూడా ఇండక్షన్ చేసి అప్పుడు మనకు ఒక డివైస్ ఇస్తారు, శాంసంగ్ ఫోన్ ఇస్తారన్నమాట. ఆ ఫోన్లోనే యాప్ ఉంటుంది. ఆ యాప్ ఓన్లీ ఆ యాప్ ఒకటే పనిచేస్తుంది అన్నమాట. ఆ ఫోన్ ఏంటన్నది, ఆ డివైస్ ఏంటన్నది చూద్దాం. అందులో ట్రిప్లు ఎలా వస్తాయి అన్నది చూద్దాం.
ఇచ్చిన డివైస్ అయితే ఇది శాంసంగ్ ఫోన్ అనమాట. ఇది ఇందులో ట్రిప్లు ఇలా ఉంటాయి, ఇట్లా వేస్తే ఇట్లా వస్తాయి అనమాట. ఇది ఈ యాప్ వచ్చేసి మూవింగ్ సింగ్ యాప్ అనమాట. మూవింగ్ సింగ్ యాప్లో మనకి ఇట్లా వస్తే ఇంకా నాకు టైం ఇంకా గంట 48 నిమిషాలు ఉంది. అందుకనే నేను ఇంకా ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుందామని చెప్పి వచ్చేసాను. ఈ గంట 48 నిమిషాలు అయిన తర్వాత మనకి షీట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ షీట్ అన్నది ఓపెన్ అయిన తర్వాత ఎంతమంది ఉన్నారు ఎంప్లాయీస్ ఏంటన్నది మనకి ఇక్కడ లిస్ట్ వస్తుంది అన్నమాట. ఆ లిస్ట్ వచ్చినప్పుడు మనం ఓటీపీ తీసుకుని వాళ్ళది ఫస్ట్ ఎంప్లాయీ ఇదైతే నావిగేట్ అని ఉంది కదా, ఇది నొక్కితే ఫస్ట్ ఎంప్లాయీ దగ్గరికి వెళ్తుంది. అంటే ఎంతమంది ఉన్నారు ఏంటన్నది తెలియదు కాబట్టి ఇది అయితే ఫస్ట్ ఎంప్లాయీ దగ్గరికి తీసుకెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు తర్వాత ఓపెన్ అయిన తర్వాత షీటు ఎంతమంది ఉన్నారు ఏంటన్నది దాన్ని బట్టి వాట్సాప్ తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఎంప్లాయీ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఓటీపీ తీసుకున్నాక అప్పుడు మళ్ళీ సెకండ్ ఎంప్లాయీ నావిగేషన్ అన్నది ఇట్లా ఇట్లా వస్తుంది అనమాట బ్లూ కలర్లో. అట్లా వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని నొక్కిని మళ్ళీ సెకండ్ ఎంప్లాయీ దగ్గరికి అట్లా వెళ్ళాలి. మళ్ళీ ఓటీపీ తీసుకుని అలా థర్డ్ ఫోర్త్ అలా అట్లా చేయాలన్నమాట. ఇదండి ఇలా వస్తుంది షీట్లు. ఇదైతే లాగిన్, ఇది నాకైతే లాగిన్ ఇచ్చారు. 12:30 లాగిన్ అంటే 12:30 అంటే 12:30 కల్లా 12:20 12:10 12:10 కల్లా ఆఫీసులో దింపాలన్నమాట. 12:30కి లోపే దింపాలి. అది దాటిన తర్వాత దాటితే మళ్ళీ పెనాల్టీలు అవి ఇవి అని అంటారు. మ్యాక్సిమం 12:30 లోపే దింపేస్తాం. అంటే ట్రాఫిక్ ఇవి ఎక్కువ ఉంటే కనుక 12:30 12:40 అట్లా అయిపోతుంది. అట్లా అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ట్రాఫిక్ ఉన్నప్పుడు ఫోటో తీసి గ్రూపు ఉంటుంది అన్నమాట. సూపర్వైజర్లు మనకి గ్రూప్ యాడ్ చేస్తారు. ఆ గ్రూప్లో మనం ఇట్లా ట్రాఫిక్ ఉందని చెప్పేసి ఫోటో పెడితే మనకి అప్పుడు ఏం కాదు.
మనకి సూపర్వైజర్లు మార్నింగ్ మార్నింగే మనకి 5:30 అట్లా ఫోన్ చేస్తారు. ఇలా పలానా లాగిన్ వేస్తున్నాను, 8:30 అయితే 8:30 లాగిన్ వేస్తున్నాను, 9:30 9:30 లాగిన్ వేస్తున్నాను అని చెప్తారన్నమాట. అది మనం చూసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయి బయలుదేరి వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ తీస్తాను. నాకు 12:30 లాగిన్ అని చెప్పాను కదండి. ఈ 12:30 అనేది ఆఫీస్ టైం, ఆఫీస్కి ఆ టైంకి దింపాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ పైన 11:30 ఉంది కదా, 11:30 అంటే ఎంప్లాయ్ ఇంటికి వెళ్ళే టైం అనమాట. ఎంప్లాయ్ ఇంటికి ఆ టైంలోపు రీచ్ అవ్వాలి. 11:30 కాబట్టి 11:20, 11:10 అట్లా ఓ 10 నిమిషాల ముందే మనం అక్కడ ఉండాలన్నమాట. అట్లా చూసుకుని మనం వెళ్ళాలి. ఇప్పుడు లొకేషన్ ఆన్ చేస్తున్నాను. ఎంత టైం చూపిస్తుంది? 14 కిలోమీటర్లు 41 నిమిషం చూపిస్తుంది. అంటే ఇప్పుడు బయలుదేరితే 9:58 కల్లా మనం రీచ్ అవుతాం అన్నమాట. అందుకే ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఛార్జింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఛార్జింగ్ అయిన తర్వాత నేను బయలుదేరుతాను అనమాట. నేనైతే మ్యాప్ చూసుకుని ఇంకా ఎంప్లాయ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. నేను 2 రోజుల నుంచి అయితే ఫుల్గా వర్షం అయితే వస్తుంది, గ్యాప్ గ్యాప్లుగా పడుతుంది అనమాట. ఆ పక్కన చూసారా ట్రాఫిక్ ఎంత ఉందో, అసలు ఈ చివరి నుండి ఆ చివరి దాకా ఉంది. ఇప్పుడు మనం సిగ్నల్ క్రాస్ అయ్యాం కదా, ఆ సిగ్నల్ దగ్గర నుండి ఇప్పుడు ఈ ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. ఈ రోడ్ వచ్చేసి కైతల్పూర్ ఫ్లైఓవర్ ఉంది కదా, అక్కడికి వెళ్తుంది అనమాట ఇది. మళ్ళీ స్ట్రైట్ వెళ్ళిపోతే మళ్ళీ కూకట్పల్లి మన హైటెక్ సిటీ రోడ్డు ఉంది కదా, యశోద హాస్పిటల్ దగ్గర, అక్కడికైతే కలుస్తుంది ఈ రోడ్డు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ సిగ్నల్ ఉంటుంది. ఈ సిగ్నల్ నుంచి స్ట్రైట్ వెళ్తే యశోద హాస్పిటల్ లైన్ కలుస్తుంది. మనం ఇప్పుడు మళ్ళీ రైట్ తిరిగితే కైతలపూర్ ఫ్లైఓవర్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ సిగ్నల్ నుండి మనం ఇప్పుడు రైట్కి వెళ్ళాలి. స్ట్రైట్కి వెళ్ళిపోతే మాత్రం hitech city road line ఉంది కదా, ఆ లైన్కి అయితే కలుస్తుంది. యశోద హాస్పిటల్ ఫ్రంట్ సైడ్ అనమాట, ఫ్రంట్ సైడ్ కలుస్తుంది ఇది ఈ లైన్. నేనైతే లొకేషన్కి అయితే రీచ్ అయ్యాను. ఈ లొకేషన్ వచ్చేసి కుత్బుల్లాపూర్ అనమాట. కుత్బుల్లాపూర్కి అయితే రీచ్ చేసిపోయాను. ఇంకా నాకైతే టైం ఒకటి 10:30 అవుతుంది. ఇంకా 1 అవర్ అయితే నాకైతే ఉంది. ఎంప్లాయ్ ఉండేదైతే ఇందులో అనుకుంటా. అడ్రస్ కూడా నాకు ఇదే చూపిస్తుంది, విజ్ఞాన ఆర్కేడ్ అని. కావాలంటే మీరు కూడా చూడొచ్చు, విజ్ఞాన ఆర్కేడ్ బాలరెడ్డి నగర్ అని చూపిస్తుంది. నేనైతే రీచ్ అయ్యాను. ఇది ఇంకా ఓపెన్ అవ్వడానికి ఇంకా 28 మినిట్స్ అయితే చూపిస్తుందండి. అది ఓపెన్ అయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. మనకైతే షీట్ అయితే ఓపెన్ అయింది. ఓపెన్ అయితే ఇంక ఈ విధంగా అయితే చూపిస్తుంది.
నాకైతే ఒకలే ఎంప్లాయీ ఉన్నారు కాబట్టి ఒక ఎంప్లాయీ పేరే వచ్చింది. ఇంకా మిగతా అంటే ఇక్కడ లిస్ట్ టైప్లో వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం వచ్చినట్టు తెలియాలంటే ఇక్కడ కాలింగ్ బటన్ ఉంది కదా, ఆ కాలింగ్ బటన్ నొక్కితే మనం ఇప్పుడు మనకి ఫోన్ ఉంటుంది కదా, మన ఫోన్కే లింక్ అయి ఉంటుంది అన్నమాట. మన నెంబర్ మీద లింక్ చేసి ఇస్తారు. ఆ ఫోన్కి అయితే కాల్ రాదు. మనం ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఏదైతే వీడియో తీస్తున్నానో ఆ ఫోన్కి అయితేనే ఇప్పుడు కాల్ రికార్డింగ్ అయితే కాల్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత అంటే డమ్మీ కాల్ టైప్లో వస్తుంది అనమాట. వాళ్ళ ఒరిజినల్ నెంబర్ మీద అయితే రాదు, మీకు డమ్మీ నెంబర్ కాల్ వస్తుంది అన్నమాట. అప్పుడు వచ్చాను మేడం ఇక్కడ లొకేషన్లో ఉన్నానని చెప్పి మాట్లాడి పెట్టేయాలన్నమాట. ఇంకా ఎక్కువ మాట్లాడకూడదు. ఇంకా మేడం వచ్చిన తర్వాత నేను ఒకవేళ అవకాశం ఇస్తే తీస్తాను, లేకపోతే లేదు. తర్వాత ఆఫీసులో దింపిన తర్వాత మళ్ళీ తీస్తాను ఎట్లా అన్నది. మనకి మేలా ఫీమేలా అని తెలియాలంటే మనకి వాళ్ళ నేమ్ని బట్టి అయినా చెప్పొచ్చు. ఇక్కడ ఐకాన్ ఉంది కదా, ఐకాన్ ఫీమేల్ ఐకాన్ ఉంది కదా, అలాగే మేల్ ఐకాన్ కూడా అట్లా సేమ్ ఇట్లా వస్తుంది అన్నమాట. దాన్ని బట్టి అయినా మనం చెప్పొచ్చు అనమాట. వాళ్ళ నేమ్ని బట్టి లేదంటే ఇట్లా ఐకాన్ బట్టి కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ఎంప్లాయీకి ఫోన్ చేశాను నేను, వస్తున్నా అన్నారు. ఓటీపీ ఎట్లా కొట్టాలి ఏంటనేది చూపిస్తాను.
మేడం అయితే వస్తున్నారు, ఇప్పుడు ఓటీపీ తీసుకుంటా. ఓటీపీ చెప్పండి మేడం.
973.
9973.
Welcome aboard. Please wear seat.
ఇది మైక్రోసాఫ్ట్ క్యాంపస్. ఇప్పుడే దింపేసిన అనమాట, డ్రాప్ అయిపోయింది. అంటే ఒక ట్రిప్ కంప్లీట్ అయినట్టు అనమాట. ఇదైతే మైక్రోసాఫ్ట్ క్యాంపస్ అనమాట. ఇవి బిల్డింగ్స్, అది B1, అది B1, ఇదైతే B2 అనమాట. క్యాంపస్లో అయితే ఇలా ఉంటుంది. మార్నింగ్ నుండి అయితే లాగిన్లు స్టార్ట్ అవుతాయి. నేను తెచ్చింది అయితే లాగిన్. మధ్యాహ్నం నుంచి అయితే లాగౌట్లు స్టార్ట్ అవుతాయి. అంటే మార్నింగ్ నైట్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ డ్యూటీ అయిపోయినట్టు అనమాట. వాళ్ళని తీసుకెళ్ళాలన్నమాట. మళ్ళీ మాకైతే రోజుకి 5 ట్రిప్పులు ఉంటాయి. 5 ట్రిప్పులు టార్గెట్ అనమాట. టార్గెట్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవాలి. మనం ఎంత త్వరగా చేసుకుంటే అంత త్వరగా వెళ్ళిపోతాం అనుకుంటాం, కానీ అలా జరగదు. 12 అవర్స్ అంటారు కానీ ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఇంకా ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.